హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజైతే మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అండి. ఈరోజు కాదు, నిన్నటిది ఇది. దోశ విత్ పల్లి చట్నీ కూడా చేశాను మా దీవెన్ బాబు కోసం. ఇదేమో కొబ్బరి చట్నీ చేస్తున్నాను అత్తయ్య కోసం. పల్లీలు ఎక్కువగా తినొద్దన్నారు, అందుకే మొన్నేమో అల్లం పచ్చడి చేశాను. నెక్స్ట్ ఇంకా ఈరోజేమో కొబ్బరి పచ్చడి చేశాను అనమాట. అంటే ఒకటేమో అన్నంలోకి చేశాను నేను, మిరపకాయలు వేసేసి. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను చూడండి. ఇది వచ్చేసి చట్నీ కోసం కాబట్టి పచ్చిమిర్చి వేసాను. ఫస్ట్ ప్యాన్లో మనం పచ్చిమిర్చి వేసేసుకొని కారానికి సరిపడా, అంటే కడిగి కట్ చేసి వేసుకుంటే మనకి అవి చింది మీద పడకుండా ఉంటాయన్నమాట. ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను నేను. కొంతమంది మిక్సీ చేసేటప్పుడు, అంటే మిక్సీ పట్టేటప్పుడు డైరెక్ట్గా కూడా వేస్తారు జీలకర్ర. అలా అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం. కాకపోతే ఇలా ఆయిల్లో ఫ్రై అయితే కొంచెం జీలకర్ర ఫ్లేవర్ ఎక్కువ రాకుండా ఉంటుంది, పచ్చివాసన లేకుండా. అందుకే ఆయిల్లో వేసాను. ఇంకా మనం మామూలుగా అన్నంలోకి చేసుకోవాలనుకుంటే కొంచెం ధనియాలు, శనగపప్పు, మినపప్పు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. దీన్ని కొంచెం ఏమంటారు, కారం కొంచెం ఎక్కువగానే ఉండాలి కొబ్బరి చట్నీకి. మాకైతే అలా ఇష్టం అనమాట. అందుకే నేను కొంచెం కారం ఎక్కువగానే వేసాను. పిల్లలు తింటారో లేదో తెలియదు కాబట్టి పల్లీ చట్నీ కూడా చేసి పక్కన పెట్టేశాను. ఇంకా అల్లం పచ్చడి కూడా ఉంది. అంటే ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళు ఉన్నప్పుడు, ఎవరైనా పథ్యం చేయాల్సి వచ్చినప్పుడు, తినకూడదు అన్నప్పుడు మనం తినేవి వాళ్ళు తినేవి రెండు చేసుకోవాలి, తప్పదనమాట. ఇంకా అది అంత అయిపోయేంత వరకు. కొబ్బరి కూడా నేను కొబ్బరికాయ మామూలుగా ఇట్లా కొట్టేసి దాన్ని టెంక అవి తీయడానికి మాత్రం, కొబ్బరి ఇలా తీయడానికి మాత్రం చాలా కష్టమైంది. నా చేతికి కూడా గుచ్చుకుంది. చూపిస్తాను చూడండి మీకు వీడియోలో. కొంచెం మా మామయ్య తీసి ఇచ్చారు, కొంచెం నేను తీశాను. ఆల్రెడీ ప్యాన్ చాలా హీట్గా ఉంది, అందుకే నేను కొబ్బరి ముక్కలు వెంటనే వేసేసి ఒక రెండు నిమిషాలు అటు ఇటు కలిపేసి తీసాను. అందుకంటే అక్కడ వీడియో కొంచెం ఎడిట్ చేశాను అనమాట, కట్ చేశాను లెంతీగా ఉంటేను. మరీ మాడిపోయేలాగా ఉంచొద్దు. యాక్చువల్గా అయితే కొంతమంది పచ్చిది కూడా వేస్తారు. ఆయిల్లో వేసి ఫ్రై చేస్తే ఇంకొంచెం బాగుంటుంది అనేసి చేశానమాట. ఇవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. మీకు కావాలంటే కొంచెం పుట్నాలు అయితే హోటల్ స్టైల్లో కావాలంటే పుట్నాలు యాడ్ చేస్తారు, లేదంటే పచ్చిశనగపప్పు కూడా కొంచెం ఫ్రై చేసి వేసుకుంటారు. నేను అలా అయితే ఏం వేయలేదు, నార్మల్గానే డైరెక్ట్ ఇంకా కొబ్బరిలానే అంటే అచ్చం అదే చేశానమాట. పుట్నాలు కానీ కొంచెం పల్లీలు కానీ శనగపప్పు కానీ ఏది యాడ్ చేయకుండా మిక్సీ అయితే పట్టేశాను. లైట్గా వాటర్ యాడ్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి పోపు కూడా పెట్టేశాను అనమాట. ఆయిల్ అయితే ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకొని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఒక రెండు వెల్లుల్లిపాయలు వేసేసి తాలింపు అయితే పెట్టాను. దీన్ని కొంచెం పప్పులు క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకనే కాసేపు ఎక్కువసేపు ఫ్రై చేశాను అనమాట. దీంట్లో మనం మిక్సీ చేసుకున్న కొబ్బరి పచ్చడి వేసేసుకోవాలి.
దీని కాంబినేషన్ ఇడ్లీ అయినా బాగుంటుంది, దోశ అయినా బాగుంటుంది. కాకపోతే చాలా తక్కువ చేస్తాను, ప్రాసెస్ కొంచెం ఉంటుంది కదా. ఏదైనా హాలిడేస్ ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ ట్రై చేస్తాను, కానీ స్కూల్ ఉన్నప్పుడు మాత్రం చాలా తక్కువ చేయడము కొబ్బరి పచ్చడి. కొంతమంది లూజ్గా కూడా చేసుకుంటారు, ఇది కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది కొబ్బరి పచ్చడి అనేది. కొంచెం స్పైసీగా చేసుకుంటే పచ్చిమిర్చి వేసినా మనం రైస్లో కూడా తినేసేయచ్చు. మొత్తానికైతే పచ్చడి అయితే అయిపోయింది, పోపు కూడా పెట్టేశాను. ఇంకా ఉప్పు సరిపోయిందా లేదా అనేసి మా వారికి అయితే కొంచెం టేస్ట్ చేయించాను అనమాట. పిల్లలు అయితే తినేసి స్కూల్కి వెళ్ళిపోయారు. ఆల్రెడీ పల్లీ చట్నీ చేశాను అని చెప్పాను కదా. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత కొంచెం టైం తీసుకొని కనీసం నాకు అవంతా కొబ్బరికాయ కొట్టి పొట్టు తీసి, ఇంకా కొంతమంది ఏం చేస్తారు, నేను లైట్గా పైన బ్రౌన్ కలర్ పార్ట్ తీసేసా అంటే తీసాను అనమాట. ఆ పార్ట్ వరకు ఇంకొంచెం ఉంది, మామూలుగా తీసేస్తే ఇంకా వైట్గా వస్తుంది అనమాట. కొంచెం ఉంచి కొంచెం తీసేసి అలాగే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుందని చెప్పారు. లైట్గా సాల్ట్ పడుతుంది, మా వారు కొంచెం ఉప్పు ఎక్కువ అంటే ఎక్కువ తింటారంటే ఆయన సరిపోతుంది, మాకైతే కొంచెం ఉప్పు ఎక్కువగా అవుతుంది కాబట్టి నేను సరిపోని వేసాను. కొంచెం సాల్ట్ పడుతుంది అంటే టిఫ్ మళ్ళీ దోశలో కూడా ఉంటుంది కదా, చూసి తర్వాత అడ్జస్ట్ చేసుకుందాం వేసాను. దోశలో తింటే మాత్రం మామూలుగా లేదు, అదిరిపోయింది అనమాట టేస్ట్. కొన్ని కొన్ని రెసిపీస్ ఎలా చేయాలో అలా చేస్తేనే వాటి ఫ్లేవర్ అవన్నీ తెలుస్తుంది. మొత్తం ఉన్నాయి కదా అని ఏది పడితే అది వేసేసామనుకోండి, మొత్తం టేస్ట్ పోతే వంట అంతా వేస్ట్ అవుతుంది, ఫుడ్ అంతా వేస్ట్ అవుతుంది, తినకుండా అవుతుంది అనమాట. సో ఒక్కొక్కసారి సింపుల్గా చేసినవి చాలా బాగా కుదురుతాయి. ఫైనల్గా దోశలు అయితే వేసేసుకున్నాము. ఇంక ఇది ఫైనల్ అంటే సెకండ్ డేనా థర్డ్ డేనా దోశ పిండి రుబ్బి ఇంకా గిన్నెలో డైరెక్ట్ కలిపేసాను. అంత పెద్ద గిన్నె లేపడం కొంచెం బరువుగానే ఉంది, కాకపోతే అందరం తినేసరికి అయిపోతుంది. మామయ్యకి వేరే జావ పెట్టేశాను, ఎందుకంటే తినరనమాట టిఫిన్స్. ఓన్లీ ఇడ్లీ ఉప్మానే తింటారు, దోశ తింటే కడుపులో షుగర్ ఉంది కదా అంత ఎక్కువగా పడదనేసి. ఇంకా అత్తయ్యకైతే ఫస్ట్ ఇచ్చేసారు. ఫస్ట్ దోశ వేసి చట్నీ అవ్వగానే ఫస్ట్ అయితే ఇచ్చేసాము. ఇంకా మామయ్యకి వద్దన్నారు, ఆల్రెడీ జావ తాగేశారు. ఇంకా మేమైతే తినేసేయాలి. వేడివేడిగా వేసిస్తూ ఉంటే ఫస్ట్ ఒక్కొక్కటి వేసి ఇచ్చాను, ఒకళ్ళు తినేసరికి ఒకళ్ళు అయిపోద్ది కదా. వేడిగా తింటేనే బాగుంటుంది దోశ. ఇడ్లీ అయితే మామూలు చేసి హాట్ ప్యాక్లో పెట్టేసుకున్నామంటే సరిపోతుంది కానీ తినొచ్చు, కానీ దోశ అలా కాదు, మెత్తగా అయిపోయింది, తినాలనిపించదు. పిల్లలు అయితే తినేస్తారు, అంటే తినే పిల్లలు అంటే తింటారు, ఎలా ఉన్నా తింటారు అనుకోండి. మా దీవెన్ చల్లారిన దోశ తింటాడనమాట. అలాగా ఫైనల్గా అయితే ఇలా చేసామన్నమాట కొబ్బరి చట్నీ ఈరోజు. మీరేం బ్రేక్ఫాస్ట్ చేశారో తప్పకుండా కామెంట్ అయితే చెయ్యండి. ఇది పెద్ద స్టవ్ కాబట్టి, పెద్ద బర్నర్ కాబట్టి ఫ్లేమ్ పెద్దగా వస్తుంది. పెనం నిండా వేసిన దోశ ఈజీగా వస్తుంది అనమాట. హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే ఈజీగా వస్తుంది. అయిపోయింది. ఒక గరిటె వేసామంటే మనం సరిపోద్ది ఈ పెనానికి. ఇంకొంచెం పెద్దది తీసుకున్నాం అనుకోండి సరిపోద్ది. నేను ఇదే చూపిస్తున్నాను. కొబ్బరికాయ తీస్తుంటే కొబ్బరి చిప్ప గుచ్చుకుంది, రెండు వేళ్ళకు కూడా గుచ్చుకుంది అనమాట.